హెల్దిగా ఉండడానికి మన డైలీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవాల్సిన ఏవైనా కొన్ని హెల్దీ ఫుడ్స్ చెప్తారా?
ఫస్ట్ ఆమ్లా, సెకండ్ దాల్చిని, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది.
ఓకే.
థర్డ్ వచ్చేసి రాగి ముద్ద లేకపోతే రాగి జావా తరచుగా ఇంక్లూడ్ చేస్తూ ఉండాలి. రాగి ఫ్లోర్ అని చెప్పొచ్చు. ఫోర్త్ వచ్చేసి healthy fats, refined oil avoid చేసేసి మనం రైస్ బ్రాన్ ఆయిల్ అయినా లేకపోతే ఆలివ్ ఆయిల్ అయినా కొద్దిగా మంత్లీ చేంజ్ చేస్తూ ఉండాలి. ఫిఫ్త్ వచ్చేసి మునగాకు, మునగాకుతో పొడి కూడా చేసుకోవచ్చు. కరివేపాకు కూడా యూస్ చేస్తూ ఉండడం చాలా మంచిది. మునగాకు జ్యూస్ కూడా తాగొచ్చు, కరివేపాకు జ్యూస్ కూడా తాగొచ్చు. సో ఇవి మెయిన్గా కండిమెంట్స్ అండ్ స్పైసెస్. కార్బ్స్లో వచ్చేసి రాగి, మిల్లెట్స్, మిల్లెట్ జావా కూడా మనకు మంచిదే. అండ్ పప్పు ధాన్యాలలో వచ్చేసి మినుపప్పు, శనగపప్పు, పెసరపప్పు. ఈ పప్పులలో మనం ఏదైనా సరే ఒక పూట ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. అండ్ ఓల్ పల్సెస్లో చూసుకుంటే గనక రాజ్మా, కిడ్నీ బీన్స్ అంటాం కదా, కిడ్నీ బీన్స్ చాలా మంచిది, పెసర్లు చాలా మంచిది, శనగలు చాలా మంచిది. సో ఇవి ఎక్కువ మనం పర్చేస్ చేస్తూ ఉండడం వల్ల ప్రోటీన్ అండ్ మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. వెజిటేబుల్స్లో అయితే బెల్ పెప్పర్స్, ఈ మెంతం కూర, ఆకుకూరగాయలు ఎక్కువ ఇంక్లూడ్ చేయడం. నేను ఈ చెప్పిన ఫుడ్స్ అన్ని మనం తరచుగా మన డైట్లో ఇంక్లూడ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, మన మెటబాలిజం బూస్టప్ అవుతుంది.